ఓం శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం విశేషం అంటే ఆ మంత్రం దేనికోసం అనేది చెప్తున్నానండి. మనకున్న అప్పులన్నీ తీరిపోయి డబ్బు వర్షంలా కురుస్తుంది, వద్దన్నంత డబ్బు వస్తుందండి. అంత శక్తివంతమైన మహామంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మనం స్వామివారికి వినాయకునికి అర్చన చేసేప్పుడు 108 మందార పువ్వులతో 108 సార్లు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ గనక పూజించినట్లయితే మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయండి. సర్వ విఘ్నేశ అంటారు కదా, అంటే మనం ఏదైనా పని ముందు మొదలుపెట్టినప్పుడు మొదట ఆ వినాయకుడిని తలుచుకుంటాం కదా, అందుకోసం మొదటిగా ఈ వినాయకుని పూజతో మనకున్న సమస్యలన్నీ తీరిపోయి అప్పులన్నీ తీరిపోతాయి. అందుకోసం ఈ మంత్రాన్ని చెప్తున్నాను. ఈ మంత్రాన్ని కనుక మీరు పఠించాలి అనుకుంటే ఎక్కువగా అంటే ఉదయాన్నే చీకటితో లేచి స్వామివారికి 108 మందారాలతో మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ పూజించండి. మీకున్న అప్పులు తీరిపోతాయి. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే. ఓం శ్రీం హ్రీం క్లీం క్లోం గం గణపతయే. విన్నారు కదండి, చాలా సింపుల్గా ఉండే మంత్రము. ఈ మంత్రాన్ని కనుక మీరు 108 సార్లు జపిస్తూ స్వామికి అభిషేకించినట్లయితే, అంటే మందార పువ్వులతో స్వామికి అర్చించినట్లయితే కనుక మనకున్న అప్పుల బాధలు మొత్తం తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. అందుకోసమని మంత్రాన్ని చెప్తున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Please do subscribe. స్వస్తి.